చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి వారి వాణి గారికి, అదేవిధంగా వాళ్ళ టీం మెంబర్స్ అందరికి కూడా వామ్ welcome అండి. My home industries మీ అందరికీ తెలిసే ఉంటుంది. Mister Rameswararao, chairman of this group. This plant located Mellacheruvu. 0.2 million ton నుంచి today we are reached 7 million ton. And our plants are across the Kurnool area, one plant, Vizag, Orissa, Mumbai. So all the plants we are all operating. And also everybody knows, అందరికి తెలిసే ఉంటుంది, my home construction హైదరాబాద్లో, తర్వాత TV9, 10 TV, ఆహా టీవీ అవన్నీ కూడా మా గ్రూప్ వాళ్ళే. సో చైర్మన్ గారు మీరందరికీ తెలిసే ఉంటుంది, తెలంగాణలో one of the richest person, fifth sixth పొజిషన్లో ఉంటారు వాళ్ళు. ప్రతి సంవత్సరం కూడా మాకు మార్చిలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తిరుపతిలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా జరుగుతాయి. ఆ రోజు 3-4 డేస్ చిన్నజీయర్ స్వామి గారు ఇక్కడికి వస్తారు. చైర్మన్ గారు ఫ్యామిలీ మొత్తం కూడా ఇక్కడికి వస్తారు. మా కాలనీలో ఆల్మోస్ట్ 400 ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. అంటే ఇంటికి ముగ్గురు వేసుకున్నా కూడా 1200 people we are staying in this colony, and we are well maintaining, very discipline. Temple ఉన్నది, స్కూల్ ఉన్నది, గోశాల ఉన్నది, అన్నీ కూడా మేము అన్నీ మెయింటైన్ చేస్తుంటాము. ఇప్పుడు మేడం గారు చెప్పారు, మనం ఏవైతే మంచి విషయాలు నేర్చుకుంటామో అవన్నీ సొసైటీకి స్ప్రెడ్ చేయాలని. మేము దాదాపు చుట్టుపక్కల 10 ఊర్లలో వెటర్నరీ క్యాంపులు కానివ్వండి, మెడికల్ క్యాంప్ కానివ్వండి, స్కూల్స్ డెవలప్మెంట్ కానివ్వండి, almost 1 crore we are spending every year for the social responsibility, CSR activities. అది ఎలా అంటే వాళ్ళ యొక్క స్కూల్స్లో ఏం కావాల్సింది, వాళ్ళకి సర్టిఫికేట్ మెరిట్స్ కానీ, స్కాలర్షిప్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, తర్వాత పంచాయతీలకి ఏం కావాలని, టెంపుల్స్ కానీ అన్నీ కూడా మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. So that is just brief introduction. అయితే ఈ రోడ్ సేఫ్టీ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంతకుముందు ఒక 1 వీక్ జరుపుకునేవాళ్ళు, ఇప్పుడు మనం 1 మంత్ జరుపుకుంటున్నాము. మనకి దాదాపు 1989లో ఇది స్టార్ట్ చేశారు. అప్పుడు 1 వీకే నడిపేవాళ్ళు. 211 తర్వాత 1 మంత్ సెలబ్రేషన్ చేస్తున్నాము. అన్ని ఆల్మోస్ట్ ఇండియా వైజ్ అలానే చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు మన స్కిట్ ఇచ్చారు మన ఎంప్లాయీస్, రోడ్డు సేఫ్టీ ఎలా ఫాలో చేయాలి. మీ అందరికీ 5 రూల్స్ మన అందరికీ తెలుసు. హెల్మెట్, సీట్ బెల్ట్, మొబైల్ వాడకుండా, తర్వాత డ్రింక్ చేయకుండా, ఓవర్ స్పీడ్ పోకుండా, ఓవర్టేకింగ్ చేయకుండా, ఇవన్నీ కూడా జాగ్రత్తగా నడుపుకుంటే మనందరం బాగా ఉంటాం. మన ఫ్యామిలీకి మనం ఒక్కళ్ళమే, వేరే వాళ్ళు ఎవరు ఉండరు. మనం ఇంట్లో ఎవరైనా ఇబ్బంది జరిగితే ఆ ఫ్యామిలీ ఎంత లాస్ అనేది మనకు తెలుసు. మనం అనుకుంటాము మనకి శత్రువు వాళ్ళు వీళ్ళని, కానీ మనకి శత్రువు మనకు మనమే. ఎందుకంటే we are drinking, we are talking by telephone, we are not using helmet, we are not using seat belt. So who is శత్రువు ఫర్ you?
Wheel. So మన మైండ్ చెప్తుంది ఇవన్నీ వాడమని, కానీ మనం వాడట్లేదు. సో అందుకని ఇవన్నీ జాగ్రత్తలు కనుక పాటించినట్టయితే మనం అంతా శుభ్రంగా హాయిగా ఉంటాం, మన ఫ్యామిలీ బాగుంటుంది, సొసైటీలో కూడా ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, ఇండియాలో ఇంతకుముందు నేను చదివినప్పుడైతే 5 లక్షల యాక్సిడెంట్ జరిగాయి ఓవరాల్ ఇండియాలో. దాదాపు అందులో 1.5 ల్యాక్స్ చనిపోయారు, ఫెటల్ అయిపోయేవాళ్ళు. మరి అలా జరిగినప్పుడు ఒకసారి ఏదైనా ఒక గాజు గ్లాస్ కనుక పగిలితే మళ్ళీ దాన్ని ఎంత అతికించినా కూడా అది పగిలినట్టు ఉంటుంది. మనకు ఒకసారి యాక్సిడెంట్ ఎముకలు కనుక ఇరిగితే మనకి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా 100% మనం రికవర్ అవ్వలేము. అందుకని prevention is always better than the cure. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా డ్రింక్ చేసినా డ్రైవ్ చేయకుండా ఉండాలి, అది ఇంపార్టెంట్. అందుకని తప్పకుండా మా యొక్క ఫ్యాక్టరీ అండి, మేము చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఊర్లకు కూడా ఇది స్ప్రెడ్ చేస్తున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మేము ట్రైనింగ్ ఆన్ వీల్ అని ఒక ఇంట్రడ్యూస్ చేశాము. దాంట్లో మా ప్లాంట్లో అంటే ఇన్సైడ్ ప్లాంట్ మీకు అందరికి తెలిసే ఉంటుంది, దాదాపు 22 లైఫ్ సేవింగ్ రూల్స్ ఉంటాయి. అంటే work at height, confined space, hot area ఇలా పనిచేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ రూల్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రోడ్ సేఫ్టీ కూడా ఉంటుంది. రోడ్ సేఫ్టీతో పాటు ఫైర్ సేఫ్టీ, నేషనల్ సేఫ్టీ ఇవన్నీ కూడా మేము ప్రతి ఒక్క ఆ మంత్లో ఏ సందర్భంలో వస్తుందో ఆ సందర్భంలో ఆ వీక్ సెలబ్రేషన్ చేసి అందరికి కూడా అందరిని ఇన్వాల్వ్ చేస్తాము. Students, family members, workers, employees అందరిని ఇన్వాల్వ్ చేస్తాము. ఆల్మోస్ట్ అందరికి కూడా అవేర్నెస్ అనేది ఉన్నది. మన కాలనీలో కానీ ఫ్యాక్టరీలో ఇన్సైడ్ మోటార్ సైకిల్ కానీ వెహికల్స్ కానీ 20 కిలోమీటర్ స్పీడ్ తోటే మేము తిప్పాలి, అంతకన్నా ఎక్కువ స్పీడ్ తోటి తిప్పకుండా అంటే రూల్స్ పెట్టాము. సో మేమందరం మేము సెల్ఫ్ డిసిప్లిన్గా ఉండమంటే ఈ యొక్క ఆర్గనైజేషన్ ఇవాళ ఉంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి ఎటువంటి యాక్సిడెంట్లు ఇన్సిడెంట్లు జరగలేదు మాకు. తర్వాత రోడ్డు అంటే బయటికి వెళ్ళినప్పుడు కొంతమందికి అప్పుడప్పుడు ఏదన్నా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా but there is no fatal because of road accident, nobody die, అది ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి 2030 కల్లా గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ 2030 కల్లా 50% ఆఫ్ యాక్సిడెంట్స్ రోడ్లో తగ్గించాలనేది ఒక రూల్ పెట్టారు. బట్ నా ఒపీనియన్ ఏంటంటే 100% తగ్గిస్తే చాలా బాగుంటుంది. ఈ యాక్సిడెంట్లు జరగడం వల్ల మనకి ఇండియాలో ఎంత నష్టం అంటే 3.1% జీడిపిలో మనకు నష్టం. మీ అందరికీ తెలిసే జీడిపి ఏదైనా ఒక కంట్రీ హెల్త్గా ఉండాలి, మంచిగా ఉన్నది, ఆర్థికంగా ఉంది అంటే జీడిపి కొలుస్తారు. దీంట్లో మెడికల్కి, యాక్సిడెంట్లకి ఇలాంటి వాటి అన్నిటికి కూడా చాలా ఖర్చు అవుతుంటుంది. మీరు చూసినట్టయితే పాస్ట్ 10 ఇయర్స్ నుంచి మన యొక్క ఇండియాలో రోడ్స్ అండ్ డెవలప్మెంట్ బాగుంది. రోడ్స్ అన్ని కూడా బాగా స్పీడ్గా మంచి డెవలప్ చేస్తుంది గవర్నమెంట్. మేము కూడా దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో విలేజెస్కి రోడ్స్ డెవలప్మెంట్ సహాయం చేస్తూ ఉంటాము. అందరికీ 20-30 ల్యాక్స్ ఇస్తూ ఉంటాము. వాళ్ళ యొక్క ఊర్లో ఏవైతే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ డెవలప్మెంట్స్ కోసం ఇస్తూ ఉంటామో, తప్పకుండా ఫ్యూచర్లో కూడా ఈ యొక్క ఆర్థిక సాయం అందిస్తూ, మేమందరం కూడా 100% road and safety rules పాటిస్తూ, తప్పకుండా మేము ఈ యొక్క నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతామని కోరుకుంటూ, my home తరఫున, మా యొక్క ఎంప్లాయీస్ తరఫున మేమందరం మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాం. Thank you.
Thank you sir, thank you so much. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ముందుగా safety poster drawing competition fifth class, sixth class, seventh class పిలుస్తాను.